Hello foodies, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా మ్యాంగో హల్వా చూపిస్తున్నానండి. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా. ఈ హల్వా చేయడానికి పెద్ద కష్టపడాల్సిన పని ఏమి ఉండదండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. మ్యాంగోస్ అలాగే షుగర్ ఉంటే చాలండి. సో లేట్ చేయకుండా మ్యాంగో హల్వా ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ముందుగా బాగా పండిన 2 మ్యాంగోస్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్యూరీని సపరేట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ముందుగానే సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న ప్యూరీలోకి 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకునేది బైండింగ్ కోసమేనండి. కార్న్ఫ్లోర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీలోకి స్వీట్నెస్కి సరిపడా షుగర్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నేను తీసుకున్న మ్యాంగో స్వీట్గా ఉంది కాబట్టి నాకు ఈ షుగర్ సరిపోతుంది. షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేస్తే షుగర్ కరిగిపోతుంది కదా, అప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మొత్తం అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కుక్ చేసుకోవాలన్నమాట. ప్యూరీ మొత్తం కుక్ అయిన తర్వాత మీకు కలర్ చేంజ్ అవుతుందండి. మీకు కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా, సో ఇట్లా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ మ్యాంగో హల్వా చేసుకోవడానికి మినిమం 20 మినిట్స్ పడుతుందండి. కొంచెం టైం స్పెండ్ చేయాలి. టేస్ట్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే డెఫినెట్గా టైం స్పెండ్ చేయాలి కదా. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ దగ్గరగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ కాజు అలాగే కిస్మిస్, మిలన్ సీడ్స్ వేస్తున్నానండి. మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. ఇలా హల్వాలోని గీ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడే మీకు హల్వా పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. ఇంతేనండి, చూసారు కదా మ్యాంగో హల్వా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి మ్యాంగో లవర్స్ అయితే చాలా చాలా లైక్ చేస్తారండి. సో మీలో ఎవరైనా మ్యాంగో లవర్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు లేట్, ఇంత సింపుల్ రెసిపీని మిస్ అవుతారా? అస్సలు అవ్వద్దండి. మ్యాంగో సీజన్ కూడా అయిపోతుంది. త్వరగా ట్రై చేసి మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా టేస్ట్ చూపించేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళండి వెళ్ళండి వంటగదిలోకి వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.